హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ఏరియా ఒకటి ఇక్కడ ఒక నెల రోజుల క్రితం ఒక సంఘటన జరిగింది. ఎట్లా అంటే మొత్తం ఊరు ఊరే నాశనం అయిందనమాట. కొండ ఇరిగి పడడం వల్ల, వరదల వల్ల ఒక వన్ మంత్ క్రితం. అది ఎట్లా జరిగింది, ఏం జరిగింది అన్నది ఒకసారి కనుక్కుందాం. ఇవిగో కనిపిస్తున్నాయి కదా విల్లులు, ఇవే ఉన్నాయి. కానీ ఇక్కడ పెద్ద హోటల్ ఒకటి, చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. ఆల్మోస్ట్ ఇదంతా చూడండి, వేరే చూస్తే అట్లనే ఉంది. ఏమున్నాయో ఒకసారి కనుక్కుందాం. కనుక్కొని ఎట్లా అయ్యింది, ఏం జరిగింది ఏంటో చూద్దాం. స్నో కూడా ఉంది ఇక్కడ. వన్ మంత్ క్రితమే రీసెంట్గా ఒక ఊరే మొత్తం నాశనం అయిపోయింది. దీని గురించి గవర్నమెంట్ అప్పుడు న్యూస్ అయ్యింది, కానీ ఇప్పుడు తెలియదు. నాకు ఇప్పుడు తెలిసింది. దీని గురించి ఒక వ్యక్తిని అడిగి మనం తెలుసుకుందాం. ఒకరిని అడిగి. ఇవి బ్రిడ్జ్ అవి చూడండి ఎట్లా నాశనం అయిందంటే అట్లా. ఇదంతా పైన విలేజెస్ ఉన్నాయి. కొండ ఇరుగు పడడం వల్ల జరిగింది, అంటే స్నో వల్ల అనుకుంటున్నాను నేనైతే. ఎట్లా జరిగింది ఏంటంటే. హాయ్ భయ్యా, तुम्हारा नाम
वालजी भाई।
क्या है? किधर वन मंथ पीछे क्या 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 हुआ ना?
यहाँ आया था डेढ़ महीने पहले, बादल फटा था और आप देख सकते हैं पूरा गांव
हाँ। हाँ
मलबे में तब्दील हो गया, पूरा मलबा।
ओके।
ये देखो ऊपर से आया था, ये यहाँ से बादल आया।
ऊपर से आया है, बादल आया गया, पूरा गांव में క్లాస్ हो గయి.
हम्म ये पूरा का पूरा गांव खलास हो गया।
అది ఒక నెల క్రితం పైనుంచి కొండలు ఇరిగి పడిపోయినాయి అంట. మొత్తం ఊరంతా నాశనం అయ్యిందంట. Tata, bye bye.